హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారిని రాధిక విచారణ చేపట్టారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పత్తి పంట సాగు చేసినట్లుగా ఏఈఓల సంతకాలు ఫోర్జరీ చేసి దళారులతో కుమ్మక్కై సీసీఐకి రైతులపై ధృవీకరణ పత్రాలు ఇచ్చిన ఘటనపై ఫోర్జరీ సంతకాలపై జిల్లా వ్యవసాయ అధికారి రాధిక, జిల్లా మార్కెటింగ్ అధికారులు సోమవారం రోజున హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో విచారణ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ అధికారి రాధిక మాట్లాడుతూ రైతుల పేరిట ఆన్లైన్లో తప్పుడు వివరాలను చేశారని, సంతకాలు ఫోర్జరీ చేశారని హుస్నాబాద్ ఏఈఓ ఆరోపణలు రావడంతో విచారణ జరిపామని, నివేదికను జిల్లా కలెక్టర్కి అందజేస్తామని తెలిపారు. ఏవో ఫోర్జరీ చేశారా లేదా ఎవరు చేశారో అనేది తెలియాల్సి ఉందని, తప్పు ఎవరు చేసినా క్రిమినల్ చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, మార్కెట్ కమిటీ అధికారులు పాల్గొన్నారు.
క్రితం పేపర్లో ఒక న్యూస్ వచ్చిందండి. సంతకాలు ఏఈఓ సంతకాలు ఫోర్జరీ అయినాయి అని, కొన్ని మాల్ ప్రాక్టీస్ జరిగిందని కాటన్ మీద దాన్ని ఎంక్వైరీ చేయడానికి వచ్చాము. ఒక బుక్ అయితే ఏఓ ఇక్కడ ఏఎంసీ నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానీ ఆ బుక్లో ఏఈఓ సిగ్నేచర్స్ అని చెప్పి పెట్టున్న ఫస్ట్ పేపర్ వీళ్ళకి వస్తుంది కదా ఏఎంసీకి, అవి వెరిఫై చేస్తే ఆ సంతకాలు ఏఈఓ సంతకాలు కాదు. మరి అవి ఎవరు ఫోర్జరీ చేసి ఇక్కడ ఏఈఓ పేరు మీద ఇచ్చారో తెలీదు. బుక్ ఏఓ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి మరి ఆ ఏఓ ఏమో నాకు సంబంధం లేదు, నేను ఇవ్వలేదు అంటున్నాడు. సో అవి ఎంక్వైరీ చేద్దాము, ఎట్లా వీళ్ళు రిజిస్ట్రేషన్ అన్ని చేసుకున్నారు ఏంటా. ఎయిటీన్ పర్మిట్స్కి డౌట్ ఉంది. ఆ డౌట్ పై ఫార్మర్స్ దగ్గర కూడా వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని వచ్చాం. వీళ్ళు కరెక్ట్గా పత్తి పెట్టారా, కొంతమంది ఏమో పెట్టలేదు, వేరే వాళ్ళే తీసుకొచ్చాము తీసుకొచ్చాము అని చెప్తున్నారు. అట్లా కొంచెం కాంప్లికేషన్, దాన్ని ఇంకా వెరిఫై చేస్తున్నాం.
అంటే పూర్తిగా తెలిసిందా మేడం? పూర్తిగా తెలిసిందా వివరాలు?
పూర్తిగా అంటే ఇంక ఇదే బుక్ ఆయన తీసుకుంది, ఆయన ఇవి సంతకాలు ఎవరు ఫోర్జరీ చేశారు అన్నది అది క్రిమినల్ కేసు అయితే కదా, మేము ఎట్లాగో చెప్పలేము అది ఎవరు ఎవరు ఫోర్జరీ చేశారు అని. ఇంకా కలెక్టర్ గారు ఏం డెసిషన్ తీసుకుంటారు.
సార్ ఈరోజు ఉన్నారా మేడం డ్యూటీలో? డ్యూటీలో ఉన్నారా సార్?
ఎవరండి? ఉంటాడు ఆయన, ఆయన మీద ఏమి ఇంకా యాక్షన్ ఏం ప్రపోజ్ చేయలేదు కదా. సో
హుస్నాబాద్ మండలంలోని పందిల, పుట్లపల్లి, మిర్జాపూరు ఆయా గ్రామాల వ్యవసాయ క్లస్టర్లోని పరిధిలోని గ్రామాలలో పత్తి సాగు చేయకుండా చేసినట్టుగా ఆయా రైతుల వివరాలను నమోదు చేసి ఆ గ్రామాల్లో నుండి ఏఈఓల ప్రమేయం లేకుండా వారి యొక్క సంతకాలను ఫోర్జరీ చేసి ఈరోజు అవినీతికి పాల్పడ్డటువంటి హుస్నాబాద్ ఏఈఓ ఏఓను తక్షణమే తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క ప్రభుత్వం అప్పుడు ఎవరైతే పత్తి నమోదుకు ఎవరైతే ఆన్లైన్లో నమోదు చేసుకోలేదో వారిని మళ్ళీ పత్తి అమ్ముకోవడానికి మాన్యువల్గా రాయించడానికి ఒకటి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ ఆ అధికారులను ఇక్కడ ఉన్నటువంటి ఏవో కానీ ఇతర అధికారులను వాళ్ళు తప్పుదోవ పట్టించి ఇక్కడ గ్రామాలలో పత్తి చే సాగు చేయని రైతులకు సైతం వాళ్ళు పత్తి సాగు చేసినట్టుగా సృష్టించి, అదేవిధంగా ఏఓల ప్రమేయం లేకుండా వాళ్ళ సంతకాలను ఏవో ఫోర్జరీ చేయడం అంటే చాలా దుర్మార్గమైన చర్య ఇది. తక్షణమే అతన్ని సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని వెనుక ఎవరెవరైనా అధికారులు ఉంటే వాళ్ళకు కూడా హస్తం ఉందనే ప్రచారం జరుగుతూ ఉన్నది. ఎంతవరకు వాస్తవం అనేది ఈరోజు జిల్లా మార్కెటింగ్ అధికారి కావచ్చు, డిఏఓ గారు కావచ్చు, ఈరోజు విచారణకు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని సమగ్రమైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గ్రామాలలో రైతులు రైతులకు తెలియకుండా వాళ్ళ పేరు మీద పత్తి విక్రయించినటువంటి సందర్భాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ అధికారులే మాత్రం ఆశలకు వ్యాపారులతోటి దళారులతోటి కుమ్మక్కై ఈరోజు అది అవకతవకలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సమగ్రమైన విచారణ చేపట్టి బాధ్యులను రిమూవ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.